కొల్లాపూర్ అడవి ప్రాంత గ్రామాలైన అమనగిరి, అంజనగిరి, ఎర్రగట్టు బొల్లారం, మొలచింతపల్లి ప్రాంతాల్లో అడవిలో అగ్ని ప్రమాదం వాటి నివారణపై శిక్షణ ఇచ్చిన ఫారెస్ట్ రేంజర్ చంద్రశేఖర్ సిబ్బంది అధికారులు శిక్షణ ఇవ్వడం జరిగింది. ప్రజలకు ఈ దీనిపై అవగాహన కల్పించేందుకు ర్యాలీలు, సదస్సులు నిర్వహించారు.
బీడి, సిగరెట్లు తీసుకువెళ్లకుండా ఉండగలరని మరియు అటవీ శాఖకు సహకరించగలరని ప్రజలకు విజ్ఞప్తి చేయుచున్నాము. అటవికి నిప్పు, వన్య ప్రాణానికి ముప్పు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. చెట్లుంటే లేకుంటే క్షామము. చెట్లను పెంచు, కరువును నివారు. ఇంటి చెట్లు.
గ్రామ ప్రజలకు ముఖ్య గమనిక. అటవీ ప్రాంతానికి చుట్టుప్రక్కల ఉన్న గ్రామ ప్రజలకు మనవి చేయునది ఏమనగా, మీ చుట్టుప్రక్కల ఉన్న అటవీ ప్రాంతంలోని మీ పెంపుడు జంతువులు అయినటువంటి పశువులు, గొర్రెలు, మేకలు మేపడానికి వెళ్ళినప్పుడు మీతో పాటుగా అగ్గిపెట్టె, బీడి, సిగరెట్, ఉచ్చులు, కత్తులు, గొడ్డళ్ళు మొదలగు వాటిని అడవిలోనికి తీసుకొని వెళ్ళరాదు. ఒకవేళ తీసుకొని వెళ్ళినచో తెలంగాణ అటవీ చట్టము పంతొమ్మిది వందల అరవై ఏడు మరియు అటవీ వన్యప్రాణుల చట్టము పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారము శిక్షార్హులు. కావున గ్రామ ప్రజలు ఇట్టి విషయాన్ని తెలుసుకొని అడవిలోనికి అగ్గిపెట్టె, బీడి, సిగరెట్ తీసుకు వెళ్లకుండా ఉండగలరని మరియు అటవీ శాఖతో సహకరించగలరని ప్రజలకు విజ్ఞప్తి చేయుచున్నాము. ఇట్లు అటవీ శాఖ కొల్లాపూర్.
అనే ఒక నినాదంతో ఎవరైనా పశువుల కాపరి కానీ ఇతర వ్యక్తులు ఎవరైనా అడవిలోకి ప్రవేశించినప్పుడు ప్రవేశించినప్పుడు అగ్గిపెట్టె, నిప్పు అనేది అడవిలో పెట్టకుండా వారికి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో అడవి శాఖ వారు ఈరోజు మన గ్రామానికి విచ్చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అడవిలోకి మనం కూడా ప్రవేశించినప్పుడు నిప్పు పెట్టి ఆ జీవాలకు కానీ ప్లస్ ఆ చెట్లను మొత్తం అంటుకుపోయే విధంగా నిప్పు పెట్టకూడదని, ఒకవేళ జీవాలలో ఉండి వంట చేసుకుంటే వెంటనే అక్కడే చల్లార్పి మొత్తం చల్లారిందా లేదా అన్ని మొత్తం చూసుకున్న తర్వాత అక్కడ నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళాలి. అట్లే నిప్పు వదిలేయడం వల్ల అది కొద్దిగా రాసుకుంటూ రాసుకుంటూ మొత్తం అడవినే నాశనం చేసి రేపు మనకి అడవి నాశనం అయితే మన జీవం అనేది కూడా ఉండదు. మనం చూసినాం కరోనా టైంలో ఆక్సిజన్ అనేది దొరకక వేల రూపాయలు పెట్టి ఆక్సిజన్ కొనాల్సిన పరిస్థితి వచ్చింది. చెట్లు ఉంటేనే మనకు.